ఇగో ఈ ఫ్యాన్లు కంట్రోల్ చేయాలి. ఆ ఏసీలు ఉన్నాయి కదా, ఫ్యాన్లు బంద్ చేయాలి. ఇట్లా మాట్లాడాలా? పాత్రికేయ మిత్రులకు నమస్కారం. పర్టికులర్గా కొన్ని విషయాలు మీ ద్వారా మా రైతాంగానికి, ప్రజానీకానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నగాక మొన్న రైతు వేదిక పేరిట జరిగినటువంటి మా గౌరవ శాసనసభ్యులు కోరుట్ల ఎమ్మెల్యే గారు విద్యాసాగరరావు గారి పైన, వారి ఇంటి పైన జరిగినటువంటి దాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక దాడిలాగా దౌర్జన్యం చేసినటువంటి విషయం పైన మేము ఈరోజు స్పందించదలుచుకున్నాం. ఎందుకంటే మొట్టమొదటిగా టిఆర్ఎస్ ప్రభుత్వమే రైతుల ప్రభుత్వం. అసలు మా ప్రభుత్వం యొక్క లక్ష్యమే రైతుల యొక్క మేలు కోరడం, రైతుల యొక్క అభివృద్ధిని కోరడం, రైతుల యొక్క ఆర్థిక స్థితిగతులను బాగు చేయడం అనేటువంటిదే ప్రధాన లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారి కేసీఆర్ యొక్క ఉద్దేశం కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఏ రైతును కదిలించినా మీకు ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక ఏం జరిగిందా అంటే చెప్పేందుకు సిద్ధంగా ఉంటారు. దీంట్లో పర్టికులర్గా మేము చెప్పేది ఏంటంటే, నిజంగానే ఎవరైనా రైతులు ఇటువంటి ప్రయత్నం చేస్తే, రైతులకు ఏదైనా కష్టం వస్తే వాళ్ళు అడగకముందే మా ముఖ్యమంత్రి గారు స్పందిస్తారు. అటువంటి పద్ధతులలో ఈ ప్రభుత్వ నిర్వహణ జరుగుతున్న సంగతి కూడా రైతులకు తెలుసు. చాలామంది సోషల్ మీడియాలో కూడా రైతులు స్పందిస్తున్నటువంటి తీరు మనం అప్పుడప్పుడు చూస్తుంటాం. అయితే మొన్న ఈ రైతు వేదిక పేరు మీద ఎవరైతే ఈ ర్యాలీ నిర్వహించి ఎమ్మెల్యే గారి ఇంటి పైన దాడి చేసే ప్రయత్నం చేసిండ్రో వాళ్ళందరూ కూడా మా దగ్గర లిస్టు ఉన్నది. ఇందులో దాదాపుగా ఒక పదిహేను ఇరవై మంది లిస్టు ఉన్నది. వీళ్ళందరూ బీజేపీ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, ప్రధానంగా బాధ్యత వహించి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, తర్వాత ఆ పార్టీకి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ముందర ఉండి మరి దానికి నాయకత్వం వహించి రైతుల సమస్య కాకపోయినప్పటికీ కూడా ఒక రైతు వేదిక ద్వారా అదొక రైతులకు సంబంధించిన సమస్య లెక్క సృష్టించి మరి క్రియేట్ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి పద్ధతి సరైనది కాదు, రాజకీయ పార్టీలకు ఉండాల్సినటువంటి పద్ధతి కాదు. మీరు ఈ రైతుల ముసుగులో చేస్తున్నటువంటి రాజకీయం తప్ప ఇంకోటి కాదు. మీరు నిజంగానే రాజకీయాలు చేయదలుచుకుంటే ఎక్కడంటే అక్కడ సిద్ధం. కాంగ్రెస్ పార్టీ నలభై సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఏం జరిగింది? లేదంటే ఇప్పుడు బీజేపీ పాలిత ప్రాంతాలైనటువంటి రాష్ట్రాలలో ఏమేం రైతులకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు అక్కడ అమలు జరుగుతున్నాయి, ఎక్కడికంటే అక్కడికి మేము సిద్ధంగా ఉన్నాం, ఏ వేదిక మీదనైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ ముసుగులో దొంగచాటున రైతుల పేరు చెప్పి ప్రభుత్వాన్ని కానీ మా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కానీ ఈ విధంగా బదనాం చేస్తే చూస్తూ ఊరుకోరు. దీన్ని రైతులే ఖచ్చితంగా పెద్ద మొత్తంలో ఖండించేటువంటి పరిస్థితి ఉంటుంది రేపు రానున్న కాలంలో అని నేను తెలియజేస్తాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మేము మళ్ళా మళ్ళీ ఎప్పుడు అవసరం లేదు, ప్రతి ఒక్క రైతుకు తెలుసు. ఏంది ఇరవై నాలుగు గంటల కరెంటు. మరి ఏ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కాంగ్రెస్ పాలిత, బీజేపీ రాష్ట్ర పాలిత పాలిత ప్రాంతాలలో ఎక్కడైనా ఇది అమలు చేస్తున్నారా? అదేవిధంగా గతంలో చూస్తే ఇదే జిల్లా ఎస్ఆర్ఎస్పి నుంచి ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలంటే ఆ ఆయకట్టు కూడా నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెరువులు మరమ్మతు చేసి మొత్తం చెరువులన్నీ రిపేర్లు చేసి తూములు అలుగులన్నీ కూడా రిపేర్ చేసి మొత్తం చెరువులన్నీ నింపిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత తెలంగాణ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, ముఖ్యమంత్రి గారిని. దీంట్లో ఎవరు కూడా దీంట్లో శంకించేటువంటి అవకాశం లేదు. మరి వీళ్ళు ఏం అడుగుతున్నారు? ఈరోజు కడుపు నిండా నీళ్ళు ఇస్తున్నది ప్రభుత్వం. తర్వాత రెండు వేల పద్నాలుగు పదిహేను తర్వాత చూసినట్టయితే ఆయకట్టు పెరిగింది.
పంటలు పెరిగినాయి, సౌకర్యాలు పెరిగినాయి, రైతులకు పంట పెట్టుబడి ఇస్తున్నారు. మరి సకాలంలో విత్తనాలు సబ్సిడీ పైన ఎన్ని కావాలో అని అందజేస్తున్నారు. యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, సంబంధిత రైతులకు కావాల్సినటువంటి అన్ని కూడా ఎక్కడ షార్టేజ్ లేకుండా, ఎక్కడ గొడవ లేకుండా రైతులకు సకాలంలో అందజేయడం జరుగుతూ ఉంది. మరి రైతులు పండించి కళ్ళాలకు తీసుకొచ్చినటువంటి పంట కూడా మూడు రోజుల నుంచి ఐదు రోజులలో ఆయన అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతూ ఉంది. మరి ఇంకా రానున్నటువంటి కాలంలో ఇంకా మేలైనటువంటి వ్యవస్థను నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రైతు వేదికలు కావచ్చు, అదేవిధంగా నూతన వ్యవసాయ విధానంతో తెలంగాణలోనే ఒక రైతులను ఒక చైతన్యవంతమైనటువంటి రైతులుగా తీర్చిదిద్ది తెలంగాణ రైతాంగం దేశానికి ఆదర్శవంతంగా ఉండేటువంటి పరిస్థితిని రాష్ట్రంలో చేస్తున్నటువంటి సందర్భంలో మరి ఈ విధమైనటువంటి రాజకీయాలు చేస్తూ కావాలని మరి ఒక దౌర్జన్యమైనటువంటి పద్ధతులలో ఈరోజు మరి రైతు వేదిక పేరు మీద నిర్వహించినటువంటి విషయాన్ని యావత్ జిల్లా రైతాంగం అంతా కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రైతులకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండేటువంటి ప్రభుత్వం. ఇందాక మనం కరెంటు మీద చర్చ జరిగినప్పుడు చూసినాం, అసలు కరెంటు గురించి చర్చనే లేదు. ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ పోయినా ఇరవై నాలుగు గంటలు దాటకముందు ట్రాన్స్ఫార్మర్ వేస్తున్నారు. అసలు మోటార్లు కాలిపోయే పరిస్థితే లేదు, అసలు కరెంటు పోయే పరిస్థితే లేదు. ఎన్ని గంటలు వాడుకుంటే అన్ని గంటలు కరెంటు వాడుకునేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంటే మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో ఈ రైతు వేదిక ద్వారా ఈ ప్రదర్శన చేసిర్రో చెప్పాలి. మరి తర్వాత వాళ్ళు ప్రధానంగా మాట్లాడేటువంటి విషయం ఒకటి ఏంది, మొక్కజొన్న. మొక్కజొన్నల గురించి కూడా మేము ఖచ్చితమైనటువంటి క్లారిటీ ఇవ్వదలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారు నిండు సభలో చెప్పిండు, మొక్కజొన్నలు మొక్కజొన్న వేయద్దు, కొత్త వ్యవసాయ విధానంలో కూడా ఈ పంటలో మొక్కజొన్న వేయకండి. మరి ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వాడుకోవడానికి, మీకు అవసరం ఉంటే మీ పోల్ట్రీ ఫామ్లకు కావచ్చు, మీ బిస్కెట్ కంపెనీలకు ఇదివరకే ఇచ్చుకునేటోళ్ళు కావచ్చు, మక్క కంకులు అమ్ముకునేటోళ్ళు కావచ్చు, మీ ఇంట్లో వాడుకునేటోళ్ళు కావచ్చు, మీరు వేసుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ మక్కలు వేయకండి, రైతులు నష్టపోతారు అని చెప్పింది. తప్పేమున్నది ఇలా? నిజంగానే నష్టపోతారు కూడా. పోయినసారి ముఖ్యమంత్రి గారు మరి బయట మార్కెట్లో మక్కలు తెచ్చుకొని పన్నెండు వందలకు పదకొండు వందలకు అమ్ముకుంటుంటే అయ్యో పండించినటువంటి రైతులు నష్టపోతారనే ఉద్దేశంతో పదిహేడు వందల అరవై రూపాయలు ఇచ్చి ప్రభుత్వం కొన్నది, అవసరం లేకుండా కొన్నది. ఈసారి వద్దు అని చెప్పింది. చెప్పిన తర్వాత కూడా మరి ఇదొక సాకు తీసుకొని ఇలా ఏంది దేశంలో ఉన్నటువంటి పరిస్థితి, మొత్తం దేశంలో మక్కల అవసరం ఉన్నదే, మక్కల వాడకం ఉన్నదే రెండు కోట్ల నలభై రెండు లక్షల మెట్రిక్ టన్స్. మరి మనకిక్కడ అందుబాటులో ఉన్నటువంటి మక్కలు మూడు కోట్ల యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు ఇక్కడ సాగవుతున్నాయి, అందుబాటులోకి వస్తున్నాయి. అదేవిధంగా మరి ఇంకా మనకు మిగులు ఎంత ఉందంటే ఒక కోటి పదకొండు లక్షల ఎకరాల మెట్రిక్ టన్నుల మక్కలు మనకు ఎక్సెస్ ఉన్నాయి. ఇది కాక ఈసారి వేసినటువంటి పంట ఏదైతే ఉందో ఇంకా మరి ఒక రెండు లక్షల రెండు కోట్ల నాలుగు లక్షల మొక్కజొన్న వేసిండ్రు. దానికి సంబంధించి కూడా ఒక నాలుగు కోట్ల పది లక్షల మెట్రిక్ టన్నుల మొక్కలు, అంటే ఒక రెండు సీజన్లకు సరిపోయే మొక్కలు ఈ దేశం మొత్తానికి కావాల్సినటువంటివి ఉన్నాయి. ఇవి ఉండగా మరి మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఇదంతా ఉండి తెలిసి కూడా అవసరం లేకున్నా కూడా విదేశాల నుంచి ఒక ఐదు లక్షల మెట్రిక్ టన్నులు దిగుమతి చేసుకున్నారు. ఎందుకు దిగుమతి చేసుకున్నారో వాళ్ళే చెప్పాలి, ఎవరి కోసం చేసుకున్నారో, ఎవరిని బతికిస్తారో చేసుకున్నారో వాళ్ళే చెప్పాలి. అది కాక ఇంతకుముందు ఏదైతే ఉన్నదో ఈ దిగుమతి సుంకం మీద కూడా థర్టీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ చేసింది దిగుమతి సుంకం కూడా. ఇది కూడా ఎవరి కోసం చేసిండ్రో చెప్పాలి. అసలు రైతులకు నష్టం చేస్తున్నది ఎవరు? కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం. ఇలా మద్దతు ధర ప్రకటించాలన్నా, ఇది వరి కావచ్చు, ఇంకా ఇతర పంటలకు కావచ్చు, మద్దతు ధర ప్రకటించాలంటే కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలి. మరి అది వదిలిపెట్టి వాళ్ళు కేంద్రంలో వాళ్ళే నిర్ణయం తీసుకునేటువంటి స్టేజ్లో ఉండి ఇక్కడ ఒక రైతు వేదిక పేరు మీద మరి ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ప్యూర్లీ బీజేపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు. గతంలో మా తిరుపతి రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గారికి అనుంగా శిష్యుడు. ఆయన మరి ఇంకో అతను ఎవరైనా లక్ష్మీపూర్ మాజీ సర్పంచ్, వీళ్ళందరూ కూడా నాయకత్వం వహించినారు. వీళ్ళు రైతులు ఉన్నారా? రైతులు ఉంటే మేము వాళ్ళకి స్వాగతిస్తాం. రైతుల సమస్యనే కనుక నిజంగా అయితే మా ముఖ్యమంత్రి గారు ఎదురొచ్చి చేస్తారు. కానీ రైతుల పేరిట జరుగుతున్నటువంటి ఒక ఈ దుర్మార్గమైనటువంటి చర్య మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదే విషయంగా మరి ఎక్కడంటే అక్కడ చర్చ, నేను చాలా విషయాలు ఉన్నప్పటికీ ప్రెస్ మీట్లో మనం చెప్పలేము. కానీ ఏ విషయానికైనా అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ పార్టీ వాళ్ళు కావచ్చు, ఎక్కడ వేదిక మీదనైనా గతంలో ఏముండే ఇప్పుడు ఏమున్నది, రైతుల సమక్షంలో చర్చ చేద్దాం. ఎక్కడో ఒక చిన్న సంఘటన పట్టుకొని కాదు. ఇంకో విషయం కూడా, రెండు వేల పద్నాలుగు నాటికి ఈ ఈ జిల్లాకు సంబంధించి నేను చెప్పదలుచుకున్నా, అప్పుడు ఉన్నటువంటి ఆయకట్టు మూడు లక్షల మూడు లక్షల పదమూడు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలలో సాగు జరిగింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు లక్షల ఇరవై ఆరు వేల సాగు, అంటే దాదాపుగా ఎంత పెరిగిందంటే మీకు ఒక లక్ష పైన పెరిగింది. ఎట్లా పెరిగింది మరి? నీళ్ళు రాకుండా పెరుగుతుందా? సాగునీళ్ళు రాకుండా పెరుగుతుందా? దీనికి కారణం ఏంది? నువ్వు ఎస్ఆర్ఎస్పిలో నీళ్లను నింపుకునేటువంటి పరిస్థితి తీసుకువచ్చి మీ పాత ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చుకుంటూ కొత్త ఆయకట్టు దాదాపు లక్షకి పైగా పెరిగింది. ఇది ఇంకా పెరుగుతూనే ఉంటుంది, ఎంత భూమి ఉన్నదో అంత సాగులోకి పోతూనే ఉంటుంది. అదేవిధంగా ధాన్యం కూడా పెరిగింది. ధాన్యం కూడా దాదాపుగా ఒక లక్ష, మొన్న వేసవి పంటనే లక్ష ఇరవై రెండు వేల మెట్రిక్ టన్నులు వరి ధాన్యం పెరిగింది. ఇది వీళ్ళ కళ్ళ కనబడతలేదా? ఒక మాట మాకు చెప్పాలి. వీళ్ళ కనబడతలేదా, వినబడతలేదా, చదువు రాదా, తెలివి లేదా, తెలుసుకోరా? అంటే ఇవన్నీ ఏది పడితే మాట్లాడితేనే ఖచ్చితంగా రైతులు నమ్ముతారా? రైతులకు తెలుసు, పక్కా తెలుసు ఇది రైతు ప్రభుత్వం. కేసీఆర్ గారు ఏది ఆలోచించినా మా కోసమే ఆలోచిస్తారు, మా కోసమే చేస్తారు, మాకెక్కడ కూడా ఇబ్బంది కానియరు అనేటువంటి విషయం రైతులకు తెలుసు. కానీ వీళ్ళు రైతుల ముసుగులో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కేవలం కావాలనే ప్రభుత్వం పైన బురద జల్లడం కోసం ఒక కుట్ర తప్ప దీనిలో ఇంకొకటి కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు నిజాయితీ ఉంటే పార్టీ పేరు చెప్పుకున్నాడు. మేము బీజేపీ పార్టీ మేము ప్రశ్నిస్తున్నాం, మేము కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం అని రాండి, మేము సమాధానం చెప్తాం.